అందరికీ నమస్కారం. వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందున్న మీ అందరికీ, సోదరి సోదరిమణులకి, పాత్రికేయులకి,
హలో,
యువకులకి, మహిళలకి అందరికీ నమస్కారం.
చెప్పు.
ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు
చేస్తా చేస్తా చేస్తా.
ప్రభుత్వ సలహాదారులుగా నియమితులై మొదటిసారి నిజామాబాద్కు వచ్చేసినటువంటి సందర్భం.
ఫోన్పే చేయను. సరే సరే, చేస్తున్నా. చాలా టైం.
నేను మీకు స్పష్టం చేస్తూ ఉన్నాను, వారు ప్రభుత్వ సలహాదారులే కాదు, నిజామాబాద్ జిల్లా కూడా వారే మంత్రి, వారే మంత్రివర్యులు.
సరే.
ఈ జిల్లాకి పెద్ద ఆయన. ఆలోచనలు కానీ ఆచరణలో కానీ దాదాపు 35 ఏళ్ళుగా గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం చేపట్టినా అకుంఠిత దీక్షతో పట్టుదలతో చేసేటువంటి అలవాటున్నటువంటి వ్యక్తి ఆయన. అది వ్యాపారంలో అలాగే రాసించాడు. తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా ప్రతి ప్రజా సమస్యని తన ఇంటి సమస్యగా, తన సొంత సమస్యగా పరిగణించి దాని మీద పట్టుదలతో పనిచేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారు శాసనసభ్యుడిగా, తర్వాత మంత్రిగా, ముఖ్యంగా మెడికల్ కళాశాల తీసుకురావడంలో వారి పట్టుదల లేకుంటే నిజామాబాద్కి మెడికల్ కళాశాల వచ్చేదే కాదు. నేను ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భం. ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ అవకాశం లేకున్నా ఢిల్లీలో ఉన్నటువంటి గులాం నబీ ఆజాద్ని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అధికారులను ఒప్పించి మెప్పించి నిజామాబాద్కి మెడికల్ కళాశాల తీసుకురావడంలో వారి వంతు కృషి చేసినటువంటి సందర్భం. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇవాళ భూపతి రెడ్డి గారు చెప్పిన 21, 22 ప్యాకేజీలు తీసుకురావడంలో వారు ప్రముఖ పాత్ర వహించినారు. ఇది వాస్తవం. రైతులంటే ప్రేమ ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఆనాడు కెనాల్ ఆధునీకరణ కానీ 20, 21, 22 ప్యాకేజీలు తీసుకొచ్చి నిధులు ఇప్పించిన ఘనత కూడా వారిదే. ఇంకొక 6 మాసాలు ప్రభుత్వం ఉంటే ఆ ప్యాకేజీలను కూడా వారి నేతృత్వంలో ముందుకు సాగేటువంటి అవకాశం ఉండే. కానీ దురదృష్టం, తెలంగాణ ప్రజలు వేరే ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారు. ఆ ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలుసు. ఈ ప్యాకేజీలన్నీ కూడా అటకెక్కినటువంటి సందర్భం. ఆచరణ సాధ్యం కాని వాగ్దానాలు చేసి, ఆచరణ సాధ్యం కాని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,20,000 కోట్ల ప్రజాధనాన్ని గోదావరి నదిలో పోసినటువంటి ఘనత కేసీఆర్ గారిది అనేటువంటి మాట ఈ సందర్భం మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆనాడు దురదృష్టం రాజశేఖర రెడ్డి మొదలుకొని రోశయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రులుగా ఈ రాష్ట్రానికి ఏం అవసరం ఉన్నాయో అలాంటి కార్యక్రమాలు చేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు వృధా ప్రయాస, ఆచరణ లేనటువంటి కట్టడాలు కట్టి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసినటువంటి సందర్భం మీకు గుర్తు చేయాలనుకుంటా ఉన్నాను. మిత్రుల, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ.
కాంగ్రెస్ పార్టీకి రైతులన్నా, యువకులన్నా, నిరుద్యోగులన్నా, మహిళలన్నా ఇష్టం అన్నట్టు మాట ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సాకారం చేస్తున్నటువంటి సందర్భం. షబ్బీర్ అలీ గారు చెప్పినట్టుగా ఉచిత బస్సు ప్రయాణం మీలో అందరూ కూడా వాడుకున్నటువంటి సందర్భం. 200 యూనిట్ల కరెంటు ప్రతి గ్రామంలో దాదాపు 70% పైకి ఇల్లు వాడుకుంటున్నటువంటి సందర్భం. ఇలా సన్న బియ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో సన్న బియ్యం అనేది ఒక చరిత్రాత్మక కార్యక్రమం. వేదిక పైన ఉన్నటువంటి వారు ఏ బియ్యం తింటున్నారో ఆ బియ్యం మీకు కూడా తినేటువంటి అవకాశం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీకు ఇచ్చిందనే మాట కూడా ఈ సందర్భం మనవి చేస్తా ఉన్నాను. రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ వారు గొప్పగా చెప్పుకొని కేసీఆర్ హయాంలో రైతుకు రుణమాఫీ చేసిన మొత్తం కూడా 10 ఏళ్లలో 25,000 కోట్లు అవుతే మేము 15 మాసాల్లో 21,000 కోట్లు మా రుణమాఫీ చేసినట్టు సందర్భం. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటుంది. దానికి కారణం మీరు గతంలో చూశారు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తానని కరీంనగర్లో చెప్పి 2013-14లో తెలంగాణ ఇచ్చినటువంటి సందర్భం. ఇలా సోనియా గాంధీ అనేటువంటి మహాశక్తి లేకుంటే తెలంగాణ పుట్టేదే కాదు మిత్రులారా, అర్థం చేసుకోండి. సోనియా గాంధీ గారు మొండితనంతో అందరినీ ఒప్పించి మెప్పించి తెలంగాణ ఇచ్చినటువంటి సందర్భం. ఆ తర్వాత మొన్న మేము వచ్చినటువంటి సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇస్తానంటే ప్రతి వాగ్దానం ఇస్తున్నటువంటి సందర్భం. ఇలా జిల్లా విషయానికి వచ్చినప్పుడు 35 ఏళ్ల కళ ఇంజనీరింగ్ కళాశాల, ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల, ఇదే కలెక్టర్ గ్రౌండ్లో చెప్పినాను నేను. పిసిసి అధ్యక్షుడిగా మొదటిసారి వచ్చినప్పుడు ఇంజనీరింగ్ కళాశాల తీసుకొస్తున్న మాట చెప్పడం జరిగింది. ఏడాది తిరిగే లోపల రేవంత్ రెడ్డి గారిని పెద్దలందరినీ ఒప్పించి ఇంజనీరింగ్ కళాశాల నిజామాబాద్కి శాంక్షన్ అయ్యింది, తెలంగాణ యూనివర్సిటీలో వచ్చింది. అగ్రికల్చర్ కళాశాల షబీర్ అలీ సాబ్ ఆ గయా, కౌన్సిలింగ్ भी शुरू हो रहा నెక్స్ట్ వీక్. యూనివర్సిటీ ఉన్నందుకు బిల్డింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ కూడా మొదలు పెట్టాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. అగ్రికల్చర్ కళాశాల కూడా తెలంగాణ యూనివర్సిటీలో ఏర్పాటు కాబోతా ఉంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, టెంపుల్ కారిడార్ రోడ్ అని కరీంనగర్ ఉన్నటువంటి ధర్మపురి, కొండగట్టు, వేములవాడ, లింబాద్రిగుట్ట నుంచి బాసర వరకు ఇవాళ కొత్త రోడ్డు 380 కోట్లతో రోడ్డు శాంక్షన్ అయిందనే మాట కూడా గర్వంగా ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను. ఈ రోడ్డు వస్తే కరీంనగర్కి నిజామాబాద్కి దాదాపు 37 కిలోమీటర్ల వ్యయం రోడ్డు తగ్గేట అవకాశం ఉంది. ఆ సదుపాయాన్ని కూడా మీకు త్వరలో అందించబోతా ఉన్నాం. ఇవాళనే జీవో వచ్చింది. లింబాద్రి గుట్ట మీద 4 కోట్లతో టూరిజం గెస్ట్ హౌస్ కట్టబోతా ఉన్నాం. సిద్ధుల గుట్ట మీద కూడా గెస్ట్ హౌస్ కట్టబోతా ఉన్నాం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంక్షేమాన్ని ఇచ్చే పార్టీ. ఇలా నిజామాబాద్ జిల్లా ఒకనాడు ఆసియా ఖండంలోనే పెద్ద ఫ్యాక్టరీ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి జిల్లా. ఒకనాడు కిసాన్ గంజ్ అంటే యావత్ ఆసియా ఖండంలో పెద్ద మార్కెట్. అలాంటి జిల్లా క్రమేణా వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా వెనుకబడుతూ వచ్చింది. ఇలా గొప్ప అవకాశం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మిత్రులారా, మీకు చెప్తా ఉన్నాను, వేదిక పైన ఉన్న నాయకులందరూ కూడా కష్టపడి జిల్లాని అభివృద్ధి చేయాలనే తపనతో ఉన్నాము. మీకు వాగ్దానం చేస్తా ఉన్నాం. సుదర్శన్ రెడ్డి గారు మొదటిసారి నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంలో పెద్ద ఆయనగా ఉండే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో నిజామాబాద్ జిల్లా వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా, విద్యా పరంగా ముందుకు సాగుతుంది. యావత్ తెలంగాణలో ఒక మేటి జిల్లాగా నెలకొల్పబోతా ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇలా పామాయిల్కి బాగా డిమాండ్ వస్తూ ఉంది. పామాయిల్ పంట వేస్తూ ఉన్నారు. బోధన్ నియోజకవర్గంలో ఒక పెద్ద పామాయిల్ ఇండస్ట్రీని ఏర్పాటు చేసే దిశగా సుదర్శన్ రెడ్డి గారు మేము అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రైతులకు అనువుగా పామాయిల్ వేసుకుంటే ఎక్కడికో పోకుండా ఇక్కడే మీరు పామాయిల్ని పండించుకునే విధంగా, అదేవిధంగా ఆయిల్ని పండించుకునే విధంగా అవకాశం ఉండే ఒక పరిశ్రమని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మిత్రులారా, నిజామాబాద్ జిల్లా తెలంగాణలో సస్యశ్యామలమైన జిల్లా. నిజాం సాగర్ పారే రోజుల్లో లక్షల ఎకరాలు పారేటువంటి జిల్లా. నెహ్రూ గారు పోచంపాడు ప్రాజెక్ట్ని ప్రారంభించిన తర్వాత ఈ జిల్లా ఇంకా సస్యశ్యామలం అవుతూ వచ్చింది. అదే దిశగా రైతాంగాన్ని ఆదుకునే విధంగా మరికొన్ని ప్రాజెక్టులు, పరిశ్రమలు, విద్యాపరంగా కాలేజీలు తీసుకొచ్చి నిజామాబాద్ జిల్లా ఒక మేటి జిల్లాగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం మేమందరం కూడా చేస్తామనే మాట ఈ సందర్భం మీకు మనవి చేస్తూ ఉన్నాం. మీకు మనవి చేస్తూ ఉన్నాను, పని చేసే వాడికే ఆశీర్వాదం ఇవ్వాలి, పని దొంగలకు ఆశీర్వాదం ఇవ్వకూడదు. పని చేసే నాయకుల్నే ఎన్నుకోవాలి, పని చేసే నాయకుల్ని ఆదరించాలి. అప్పుడే మన జిల్లా అభివృద్ధి చెందుద్దనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నిజామాబాద్కి రావాల్సినటువంటి ప్రాజెక్టులు, పరిశ్రమలు, కళాశాలలు అన్నీ కూడా భవిష్యత్తులో వస్తాయి. అవి తీసుకొచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. జిల్లాకి యూనివర్సిటీ రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చింది. జిల్లాకు మెడికల్ కళాశాల కిరణ్ కుమార్ రెడ్డి గారి సమయంలో వచ్చింది. జిల్లాకు అగ్రికల్చర్ కళాశాల, ఇంజనీరింగ్ కాలేజు ఇలా రేవంత్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. ఏది వచ్చినా, ఏ అభివృద్ధి వచ్చినా అది కాంగ్రెస్ హయాంలో జరిగింది తప్ప పోయిన ప్రభుత్వంలో మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ప్రజల ఆస్తులు ధ్వంసం చేసి దోచుకున్నారు తప్ప ఇక్కడ చేసిందేమీ లేదు. ఇలా టీఆర్ఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు, నేను అడుగుతా ఉన్నాను మీ ద్వారా, మీరు 10 ఏళ్లలో ఈ జిల్లాకు తీసుకొచ్చిన పరిశ్రమ ఏమిటి? 10 ఏళ్ళలో మీరు జిల్లాకు తీసుకున్న కళాశాలలు ఏవి? ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేసినారా? చేసినామని చెప్పుకునే ధైర్యం మీకుందా అని నేను ఇలా టీఆర్ఎస్ నాయకులు అడుగుతా ఉన్నాను. ఇలా బీజేపీ పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు, ఇక్కడున్న అరవింద్ కానీ, అక్కడున్న బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ నోరు మెదపరు. దేవుళ్ళు దేవుళ్ళు దేవుళ్ళు. అరే మీకు ప్రజలు గెలిపించినాక, చట్టసభలకు పంపినాక మీరేం చేసినారో చెప్పక ఈరోజు కూడా శ్రీరామచంద్రుని జపం చేసి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నము చేస్తూ ఉన్నారు. దేవుళ్ళు అంటే అందరికీ అభిమానమే, మేమందరం కూడా దేవుని ఆదరిస్తాం, పూజ చేసుకుంటాం. కానీ దేవుడి పేరు మీద ఓట్లాడే సంస్కృతి మాది కాదు. నిరంతరం దేవుళ్ళ పేర్లు చెప్పి రాజకీయాలు చేసే వారికి భవిష్యత్తులో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందనే మాట కూడా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నాను. దేవుడు చోట దేవుడు ఉంటాడు. రాజకీయాల్లోకి వచ్చిన నాయకులు పని చేసి చూపించాలి, పని చేస్తామని చెప్పి ఓట్లు అడగాలి. కానీ దేవుళ్ళ పేరిట కాదు. దేవుళ్ళ పేరిట ఓట్లు అడిగే వారికి భవిష్యత్తు లేదనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నిజామాబాద్ జిల్లా అందరి జిల్లా. ఇక్కడ హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, సిక్కులు ఉంటారు, క్రిస్టియన్లు ఉంటారు, గుజరాతీ మార్వాడీలు కూడా ఉంటారు. అందరి కలిసిమెట్టుగా సంతోషంగా ప్రశాంతంగా ఉండే జిల్లా. ఈ జిల్లాలో కులాల పేరిట మతాల పేరిట చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తే మీరు చేతి కాల్చుకోవడం తప్ప అని కూడా కంపల్సరీగా చేతి కాల్చుకోవాల్సి వస్తుందన్న మాట కూడా ఈ సందర్భం మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఆఖరికి ఒక మాట చెప్తా ఉన్నాను. అభివృద్ధి ధ్యేయం కాంగ్రెస్ పార్టీకి. నిజామాబాద్ జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దశగా ఇలా రాహుల్ గాంధీ, ఖర్గే గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ జిల్లాని అన్ని వేళలా అన్ని రంగాలు అభివృద్ధి చేసే ప్రయత్నం మేము చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇలా సుదర్శన్ రెడ్డి గారు ప్రభుత్వ సలహాదారు ఇక్కడికి రావడం జరిగింది. మీకు తెలుసు వారి అనుభవం, వారి శాసనసభ్యుడిగా, మంత్రిగా వారు జిల్లాకు చేసిన సేవలు, వారి హయాంలో జిల్లా ముందుకు పోతుంది. వారు, మేము, శాసనసభ్యులము, సీనియర్ నాయకులు అందరం కూడా కలిసి ఈ జిల్లాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే ప్రయత్నము చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి యావత్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా వారి హయాంలో జిల్లాకు కావాల్సినటువంటి పనులు, అభివృద్ధి అన్నీ కూడా చర్చించుకొని ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మళ్ళీ మేమే వస్తాము, దాంట్లో ఏం అనుమానం లేదు.
ప్రజల్లో వస్తున్నటువంటి సూచనలు, సమాచారం 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, అనుమానం లేదు. ఈ 3 వచ్చే 5 ఏళ్లలో అంటే 8 సంవత్సరాల్లో ఈ జిల్లాలు అన్ని రకాలుగా అభివృద్ధి చేసే దిశగా మా ప్రయత్నం ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. సుదర్శన్ రెడ్డి గారి యొక్క అనుభవాన్ని, వారి యొక్క ఆలోచనల్ని క్రోడీకరించుకొని మేమందరం కూడా ముందుకు పోతాము. మళ్ళీ చెప్తా ఉన్నాను, సుదర్శన్ రెడ్డి గారికి ఈ జిల్లాకు మంత్రి, వారి హయాంలోనే కార్యక్రమాలు జరుగుతాయనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు జిల్లా కాంగ్రెస్ కమిటీ, పట్టణ కాంగ్రెస్ కమిటీ, ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, బోధన్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులు, బాన్సువాడ అక్కడి నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థులు, అక్కడి నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, సేవాదళతో పాటు డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు గవర్నర్లు సుదర్శన్ రెడ్డి గారికి మనస్ఫూర్తి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.